Hello friends, welcome to my channel. Friends, మనకి ఏడు వందల అరవై జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ చాలా ఎంకరేజింగ్ అండ్ మోటివేటింగ్గా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారికి యూజ్ ఉంటుంది. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like M B A, M C A, M A sociology, B Com accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి సంబంధించి మొత్తం ఏడు వందల అరవై జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి సంబంధించి ఖాళీగా ఉన్నటువంటి వేకెన్సీస్ లిస్ట్ మనకి ప్రభుత్వం అఫీషియల్గా రిలీజ్ చేసింది. సో ఇవన్నీ కూడా మనకి కేటగిరీ సి కింద ఉండేటువంటి పోస్టులు అనమాట. సో ఈ పోస్టులకి సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కల్పిస్తారు. సో ఇక్కడ మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో పాటు ఇంగ్లీష్లో thirty five words per minute మీరు టైప్ చేయగలిగేటువంటి స్పీడ్ అయితే ఉండాలని ఇక్కడ డీటెయిల్స్లో మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ పోస్టులు మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేస్తున్నారు. టోటల్ వేకెన్సీస్లో ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఆఫ్ వేకెన్సీస్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేయడం జరుగుతుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. మిగిలినటువంటి పోస్టుల్ని ఆల్రెడీ ఉన్నటువంటి స్టాఫ్కి ప్రమోషన్ ఇచ్చి ఈ రిక్రూట్మెంట్ అయితే చేస్తారు. So eighty five percentage of వేకెన్సీస్ని direct recruitment ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా గ్రూప్ సి స్థాయి పోస్టులు అనమాట. అయితే మనకి ఈ పర్టికులర్ పోస్టులన్నీ కూడా ఢిల్లీలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి సంబంధించి త్వరలో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి ఆ డిపార్ట్మెంట్ వారు నోటీస్ అయితే రిలీజ్ చేశారు. సో దీనికి సంబంధించి మనకి ఆల్ ఇండియా సిటిజన్స్ ఎలిజిబుల్ కల్పిస్తూ అందరూ అప్లై చేసుకునే విధంగా ఈ రిక్రూట్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. సో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో ఏడు వందల అరవై ఖాళీగా ఉన్నటువంటి ఈ పోస్టులను భర్తీ చేయడానికి మనకి ఫ్యూ డేస్లోనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎలక్షన్ కోడ్ కంప్లీట్ అయిన తర్వాత రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.